ఏందమ్మా? ఆరయిందా? ఆరయిందా? ఏంది వీడియో తీస్తున్నావా? ఇవాళ నువ్వు తీస్తున్నావా నన్ను? Good morning. Hi అండి, గుడ్ మార్నింగ్. ఇవాళ మా అబ్బాయి తీస్తున్నాడు నన్ను వీడియో, నేను లేగట్లేదని. Good morning. లెగుతున్నాలే. ఏం పనులు అయ్యాము, తెల్లారు 5ంటికి లెగవాలి, 5ంటికి లేచి రెడీ అయ్యాలి. ఒక్కరోజన్నా కాసేపు నిద్రపోదాం అనిపిస్తుందండి. ఒక్కరోజన్నా ప్రశాంతంగా వదిలితే ఎంతసేపు నిద్రపోదామో నాకే తెలీదు. బ్రష్ చేసుకుంటాను ఇంకెళ్ళి. ఓ మంచు భయంకరంగా పట్టిందండి ఇవాళ, భయంకరంగా పట్టింది మంచు, బాగా పట్టింది మంచు ఇవాళ. అప్పుడే ఆరింటికి కుళాయి నీళ్లు వర్షం పడ్డట్టు పడుతున్నాయి అసలు. నాయన ఏంది మంచు, ఇలా ఎండ పేలిపోద్దట్టుకుంటా. నన్ను పేలిద్ది ఇవాళ, నాకు తెలుసు. బాగా వచ్చింది ఎండ ఇవాళ, ఎంత అంటే అంత. ఇవాళ మా అబ్బాయి నిద్రలేసాడు నన్ను, ఇవాళ నాకు మెలుకురాడు. నలకొండ లేపి సైలెంట్గా వస్తున్నాడు నాకు వెళ్ళి. 5:30 అయింది అనుకుంటా టైం, 5:30 అయింది.
ఇవాళ ఇంకా లేట్ అయిందన్నమాట. ఆ 4ంటికి లెగుతాను నేను. 4ంటికి లేచి అటు కొట్టుకొని ఇటు కొట్టుకొని 4ంటికి లేచి నేను ఏం చేస్తాను తెలుసా, నాకు అరగంటలో రెడీ అయిపోయి అరగంట ప్రేయర్ చేసుకొని 5ంటికి రోడ్డు మీదకి వెళ్తాను నేను. అట్లాంటిది ఇక మా అబ్బాయి అయిపోయాడు నన్ను. సరేండి, బ్రష్ చేసుకొని కాకుండా రెడీ అవుతా. ఇంద్రా సినిమాలో చిరంజీవి గారు పలహారం తీసుకొస్తాడండి. ఆ పలహారం తీసుకొచ్చినప్పుడు అల్లు రామలింగయ్య గారు వస్తాడు. అప్పుడు అల్లు రామలింగయ్య గారు వచ్చినప్పుడు స్టోరీ చెప్తాను మీకు ఒకటి చిన్నది. గబగబా అందరూ వచ్చి ఇట్లా పలహారం పెట్టుకుంటారన్నమాట. తర్వాత అల్లు రామలింగయ్య అంటే చిరంజీవి గారు మామగారు వస్తారు. వచ్చినప్పుడు ఇట్లా పలహారం పెడతాడు, నాకు పలహారం పెట్టమని అడుగుతాడు. మొహం కడిగావా ఓం నమ శివాయ అంటాడు. కడిగాను ఓం నమ శివాయ. నిన్న కడిగిన మొహం కాదు ఓం నమ శివాయ, ఇవాళ కడిగిన ఓం నమ శివాయ మొహం చెప్పు అని అంటాడు. మరి అట్లాగే ఉంది. నేను గబా గబా అటు ఇటు తోమి 2 జమ్ములు మొహాన్ని జల్లి వెళ్తున్నా. టైం అయిపోయింది అప్పటికే. అది స్టోరీ. రెడీ అయిపోయింది, ఇక జడేసుకోవాలి. ఇవేనండి మా పాటలు. ఇలా చీకటితో లేకటం, రెడీ అయిపోయి పరిగెత్తటం, తట్టబుట్ట వేసుకొని.
కూర్చుంటే పని కాదు, నించుంటేనే పని. ఈ జీవితం అంతా ఈ ఉరుకులు పరుగులు ఎప్పుడు తగ్గుతాయో కానీ ఈ కష్టాలన్నీ చేసి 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 ఎముకలు అరిగిపోయేటట్టున్నాయి. ఎముకలు కూడా అరిగిపోయేటట్టున్నాయండి. పరుగులెత్తి పరుగులెత్తి పరుగులెత్తి. నాకంటే బండి ఉంది. ఈ మధ్య 7 నెలలు అయింది నాకు బండి వచ్చి. అదివరకు 18 సంవత్సరాల నుంచి చేస్తున్నా నేను. 18 సంవత్సరాల నుంచి మొదలు పెట్టాయి వంట చేయటం, ఇంతవరకు ఆగల. చేత్తనే ఉన్నా. చాలా మంచి వాళ్ళు అనమాట వాళ్ళు. ఓకే అండి, ఇంకా బయలుదేరుతాను. కాకులకు కూడా తెల్లారిపోయిందండి. అవి ఆడ కూర్చోనండి, 2 కాకులు కనిపిస్తున్నాయి మీకు. అయ్యో అయ్యో అట్లకి తెల్లారిపోయింది, వెళ్ళిపోతుంది. మాకు ఎలా తెల్లారుతుందో అట్లకి అలాగే తెల్లారుతుంది. ఎట్టా పట్టిందంటే వర్షం పడ్డట్టే మంచు బండి మీద. తుడుచుకుంటున్నా బండి నేను. సీటు వాహనం ఇక బయట పెడుతున్నా, చూద్దాం బయట ఎట్టుందో. ఎక్కడే కాదు బయట రోడ్డు మీద కూడా చూడాలి కదా మీరు. మీకు ఇంకోటి కూడా చూపించమంటారా? అసలు చూసారా ఎట్లా పట్టిందో మంచు, పొగ చుట్టు వస్తుంది నాకు ఎదురు. నేను ఇటు వెళ్ళాలి మాట. మా ఫ్రెండ్ బంగారానికి ఫోన్ చేయాలి. అసలు ఆమె నేను వస్తున్నాను మరి ఆమె ఎక్కడి నుంచి వస్తుందో ఏమో, ఇంటికాడి నుంచి వస్తుందో ఏమో నాకైతే తెలియదు మాట. నేనైతే ఇక్కడ బండి పెట్టుకుని ఉన్నాను, ఆమె ఫోన్ చేయాలి, ఆమె వస్తుందా అని కనుక్కోవాలి. చూడండి మంచు ఎలా ఉందో. ఏంటి పద్దాలు మంచు చూపిస్తున్నాను అనుకుంటా, కాదండి అదే ఆలోచనతో ఉండా నేను. కావాలి వీడియో చేయాలి. మంచు ఎలా బాగుందిలే మంచు,
మంచిగా వీడియో
ఫోన్ చేశాను, ఈ బంగారు తల్లికి ఇంతవరకు రాలేదు ఏంది, ఎంత టైం అయిపోయినా కానీ తను రాలేదు ఏందని ఆలోచిస్తున్నా నేను. గాయ్స్ చూడండి, కనీసం మా కళ్ళ ముందున్న బస్సు కూడా ఎదురొచ్చే మనిషి కూడా మాకు కానరాట్లేదండి. తన కోసం నేను వెళ్తే తను నన్ను వదిలిపెట్టి చూడండి ఇంత దూరం వచ్చింది మాట. అది నీకు కనిపించలేదంట, నాకు తను కనిపించలేదు. చూడండి ఎలా ఉందండి, యాక్సిడెంట్లు అవ్వమంటే అవకేం చేస్తాయండి. ఇలాగే అవుతాయండి. చాలా జాగ్రత్తగా ఉండండి. బళ్ళు నడిపేవాళ్ళు మటుకు చిన్నగా రండి రోడ్ల మీద. బళ్ళైనా, కార్లైనా, బైకులైనా, ఏ వాహనంకైనా నేనైతే నా మనస్ఫూర్తిగా చెప్తున్నానండి. దయచేసి మీరు వాహనాలు నడిపేటప్పుడు మటుకు చాలా జాగ్రత్తగా నడపండి. మీకోసం కాదు, మీ వెనకమాల ఉన్న మీ ఫ్యామిలీ కోసమైనా మీరు జాగ్రత్తగా ఉండాలి. సరేనా? చూశారు కదండి రోడ్డు పైన మంచు అయితే ఎలా ఉందో. దయచేసి మీరు వాహనాలు నడిపేటప్పుడు మటుకు చాలా భద్రతగా ఉండండి. ఎందుకంటే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, మిమ్మల్ని నమ్ముకొని మీ ఫ్యామిలీలు కానీ, లేడీస్ కానీ, జెంట్స్ కానీ నేను ఇచ్చే మెసేజ్ ఇదేనండి. దయచేసి ఇలా మంచు పట్టినప్పుడు మటుకు బళ్ళు మీరు చాలా జాగ్రత్తగా నడపండి. చూస్తూ చూస్తూ మన ప్రాణాన్ని మనం తీసుకోవద్దు. ఇది దేవుడిచ్చిన ఆయుష్ తనే తీసుకోవాలి. మనం ఎప్పుడు అకాల మరణాలకి గురి కాకూడదండి. ఓకేనండి, అయితే ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. మరొక వీడియోలో మీ ముందుకు వస్తాను. Bye bye.